నమస్కారం, ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మహాశివుని అద్భుతమైన కథ. దీనిని ఎవరు వింటారో వారిపై మహాశివుని దృష్టి ఉంటుంది. దీని యొక్క వర్ణన మనకు శ్రీ శివ మహాపురాణంలో చెప్పడం జరిగింది. పూర్వం ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఆ నగరంలోనే చాలా ధనవంతుడు. కాని ఎప్పుడు కూడా దానధర్మాలు, పుణ్యకార్యాలు, పూజలు, వ్రతాలు లాంటివి చేసేవాడు కాదు. వాళ్లు ధనవంతులే కాని ఆ దంపతులకు మాత్రం ఏ సంతానం కలగడం లేదు. సంతానం గురించి వాళ్లు ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. ఆ దంపతుల ఇంటి ముందే ఒక రావి చెట్టు ఉండేది. ఆ చెట్టుపైనే ఒక పిచ్చుక తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుని తన ఇద్దరు చిన్న పిల్లలతో కలిసి ఉంటూ ఉదయం ఊర్లోకి వెళ్లి ఆహారం తీసుకువచ్చి తన పిల్లలకు తినిపిస్తూ ఉండేది. ఆ పక్షి అలా ప్రతిరోజు ఆ నగరంలో తిరుగుతూ ఆహారాన్ని సంపాదించేది. ఆ పక్షి ప్రతిరోజు ముందుగా దగ్గరగా ఉన్న ఆ వ్యాపారి ఇంటికే వెళ్లేది. కాని అక్కడ ఒక్క ధాన్యపు గింజ కూడా లభించేది కాదు. అప్పుడు ఆ పక్షి తన మనసులో ఇలా ఆలోచిస్తుంది, ఈ నగరంలో ఈ వ్యాపారిదే చాలా పెద్ద ఇల్లు, చాలా ధనవంతుడు. కాని ఇతను ఎవ్వరికీ దానం ఇవ్వడు, ఎవరైనా ఏ పూజలు చేయడు, ఏ గుడికి వెళ్లడు, ఎవ్వరికీ సహాయం చేయడు, కనీసం మాలాంటి పక్షులకు కొద్దిగా ధాన్యం కూడా వేయడు. ఈ వ్యాపారి చాలా పిసినారి అని అనుకుంటుంది. ఒకరోజు ఆ పక్షి తన గూడు నుండి బయటకు వచ్చి ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చుంటుంది. అదే సమయంలో ఆ వ్యాపారి దంపతులు ఇలా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి, మన వద్ద చాలా ధనముంది. ఈ నగరం మొత్తంలో మనమే ధనవంతులం. మన వద్ద ధనం, బంగారం, ఆహారం వీటి గురించి చింత ఏమాత్రం లేదు. కాని మనం ఈ ధనాన్ని ఏం చేసుకుంటాం? మనకు ఏ సంతానమే లేదు. మన తర్వాత మన వంశానికి వారసుడే లేడు. మన తర్వాత ఈ ధనాన్ని, ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, ఇందులో నా తప్పేముంది, మన తలరాతనే ఇలా ఉంది, నాకైతే అనిపిస్తుంది మన తలరాతలు సంతానం రాసిపెట్టినట్టుగా లేదు. ఎన్ని రోజులు జీవిస్తామో అన్ని రోజులు ఈ సుఖాలను, ఈ ధనాన్ని అనుభవిద్దాం. మన తర్వాత ఈ ధనం ఎవరికి రాసిపెట్టి ఉంటే వారే అనుభవిస్తారు అని అంటాడు. ఇలా ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్న మాటలన్నీ ఆ పక్షి జాగ్రత్తగా వింటుంది. ఆ తర్వాత అక్కడ నుండి ఎగిరిపోతుంది. ఒక్కరోజు కాదు, ఇక ఆ పక్షి ప్రతిరోజు ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చుని వారి దరు మాట్లాడుకుంటున్న మాటలన్నీ జాగ్రత్తగా వినేది. ఆ వ్యాపారి భార్య కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉండేది. ఆమె మనసులో దయాధర్మం ఉండేది. కాని తన భర్తకు భయపడి దానధర్మాలు చేసేది కాదు. ప్రతిరోజూ తన ఇంటికి వస్తున్న ఆ పక్షిని ఆమె బాగా గమనించింది. ఆ చిన్న పిచ్చుక ఆమెకు బాగా నచ్చింది. ఆమె ప్రతిరోజు వ్యాపారికి తెలియకుండా దొంగతనాన ఆ పక్షికి రుచికరమైన పండ్లు, ధాన్యం వేయడం మొదలుపెట్టింది. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ పిచ్చుకకు ఆ వ్యాపారి భార్యకు మంచి స్నేహమేర్పడింది. అప్పుడు ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది, ఈ వ్యాపారి భార్య చాలా మంచి హృదయం కలిగినది. కాని ఆమెకు ఏ సంతానం లేక ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. ఒక వివాహిత ఎప్పటి వరకు తల్లి కాలేదో అప్పటి వరకు ఆమెకు సుఖం లభించదు. ఒక స్త్రీ బాధ మరొక స్త్రీకి మాత్రమే తెలుస్తుంది. ఒక స్త్రీకి సంతానం కలిగినప్పుడు కలిగే ఆనందం ఎన్ని కోట్ల ధనమున్నా కలగదు. ఎంత బంగారం ఉన్నా కలగదు. సంతానం కలిగినప్పుడే స్త్రీ జీవితం పరిపూర్ణమవుతుంది. ఆమె నాకు ప్రతిరోజు ఎంతో ప్రేమతో నాకు ధాన్యం మంచి మంచి పనులు ఇస్తుంది. ఆమెకు నేను రుణపడిపోయాను. ఆమె దుఃఖాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమెకు ఎలాగైనా ఒక పుత్రుడు కలిగే మార్గాన్ని ఆలోచించాలి అని అనుకుంటుంది. అప్పుడు ఆ పక్షి కోరిన కోరికలు తీర్చేవాడు మహాశివుడు ఒక్కడే. ఆయనను వేడుకుంటే వీరికి తప్పకుండా సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే దారి లేదు. నేను ఒక చిన్న పక్షిని, ఇంతకు మించి నేను ఏమీ చేయలేను. ఎలాగైనా ఆమె రుణాన్ని తీర్చుకోవాలి. ఆమె దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ ఆ పక్షి తన భర్తతో ఇలా అంటుంది. నేను కొన్ని రోజుల వరకు వేరే ప్రదేశానికి వెళ్తున్నాను. మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వారికి సమయానికి ఆహారం ఇవ్వండి అంటూ ఆ పక్షి అక్కడ నుండి ఎగిరిపోయింది. అప్పుడు ఆ అమాయకమైన పక్షి ఇలా ఆలోచిస్తుంది, మహాశివుని గుడులు చాలా ఉంటాయి. ఆయన ఏ గుడిలో ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఏ గుడిలో ఉన్నా తిరిగి చివరికి కైలాసానికి తప్పకుండా చేరుకుంటాడు. అందువల్ల నేను అక్కడికే వెళ్తాను అంటూ వేగంగా ఎగరడం ప్రారంభించింది. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఉపవాసం ఉంటూనే ఎగురుతుంది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ బాగా అలసిపోయి చివరికి కైలాస పర్వతాన్ని చేరుకుంది. ఆ సమయంలో మహాశివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. ఆ పక్షి నేరుగా వెళ్లి పార్వతీదేవి పాదాల చెంతపడి స్పృహ తప్పింది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకుని దానికి స్పృహ కలిగేలా చేసి, అనుకుంటున్నావు, ఇక నువ్వేమీ బాధపడకు, ఆ మహాదేవుడు ధ్యానం చేస్తున్నాడు, ఆయన ధ్యానం నుండి లేవగానే మనం ఆయనతో మాట్లాడదాం అని అంటుంది. ఆ కొద్దిసేపటికే మహాదేవుడు ధ్యానం నుండి బయటకు వచ్చాడు. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తీసుకుని ఆయన దగ్గరకు చేరుకుని జరిగిన విషయం అంతా ఆయనకు చెప్పి ఆ వ్యాపారి దంపతుల విధి వ్రాతలు సంతాన ప్రాప్తి ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు కొద్దిసేపు ధ్యానం చేసి వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేదు అని చెప్పేస్తాడు. అప్పుడు పార్వతీదేవి, దేవావారి జీవితంలో సంతాన ప్రాప్తి లేకపోతే ఇప్పుడు మీరు వారి తలరాతను మార్చి వారికి సంతానం ప్రసాదించండి, మీ వల్ల సాధ్యం కానిది ఏమున్నది అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి వాళ్ల విధివిరాతలో సంతానమే లేదు, వారికి నేనెలా సంతానం ప్రసాదిస్తాను అని అంటాడు. ఎంత చెప్పినా పార్వతీదేవి వినడం లేదు. దేవా, ఈ పక్షి తన ప్రాణాలను లెక్కచేయకుండా మనమీద నమ్మకంతో ఇంత దూరం వచ్చింది, మనం తప్పకుండా ఈ పక్షికి సహాయం చేయాలి, నేను మాట కూడా ఇచ్చేశాను అని అంటుంది. ఎంత చెప్పినా పార్వతీదేవి వినకపోవడంతో మహాశివుడు ఆమెతో ఇలా అంటున్నాడు, సరే దేవి, నువ్వు నా మాట వినడం లేదు కదా, నీ కోరికను తీర్చడం నా బాధ్యత. నీ కోరిక ప్రకారం ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కాని ఒక షరతుంది దేవి, ఆ పక్షితో చెప్పు, వారికి సంతానం కలిగిన తర్వాత దానధర్మాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి, శాస్త్రాలను పురాణాలను చదవాలి. వచ్చిన వారికి ఉట్టి చేతులతో వెనక్కి పంపకూడదు. వాళ్లు ఇప్పుడు నాస్తికులుగా ఉన్నారు, కాని వాళ్లకు సంతానం కలిగిన తర్వాత గొప్ప ఆస్తికులుగా మారాలి. ఒకవేళ ఇవన్నీ చేయకపోతే ఆ పుట్టిన సంతానం అల్పాయుష్షుతో చిన్న వయస్సులోనే మరణిస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షి, మహాదేవ, వారికి సంతానం కలిగిన తర్వాత నా వంతుగా వారిని మంచివారుగా మార్చే ప్రయత్నం చేస్తాను, వాళ్లను భక్తులుగా మారుస్తాను అని అంటుంది. అప్పుడు మహాశివుడు తథాస్తు, ఇక వారికి సంతానం కలుగుతుంది, ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్.
లిప్పో అని అంటారు. అలా ఆ పక్షి వారికి నమస్కరించి అక్కడ నుండి తన గూడుకు చేరుకుంది. అలా ఒక్క సంవత్సరంలోపే వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందిస్తారు. వాళ్లకంటే ఎక్కువగా ఈ పక్షికి ఆనందం కలుగుతుంది. తన కష్టానికి ఫలితం దక్కింది అంటూ సంతోషిస్తుంది. ఇక పుత్రుడు కలిగినందుకు ఆ వ్యాపారి చాలా దానధర్మాలు పండుగలు చేస్తాడు. అలా చేస్తే చాలామంది పేదవాళ్లు బాగుపడతారు అని అనుకుంటుంది ఆ పక్షి. ఇలా మెల్లిమెల్లిగా కాలం గడుస్తూనే ఉంది. కాని ఆ వ్యాపారిలో ఏ మార్పు రాలేదు. ముందు ఎలా ఉండేవాడు ఇప్పుడు అలాగే ఉంటున్నాడు. ఇలా నాలుగు శివరాత్రులు గడిచిపోయాయి. ఇక ఐదవ శివరాత్రి కూడా వచ్చేసింది. అప్పుడు ఆ పక్షికి చాలా బాధ కలుగుతుంది. ఆ వ్యాపారి కొడుకు ఐదు సంవత్సరాల వయస్కు వచ్చాడు. ఇప్పటివరకు ఆ దంపతులు ఏ దానధర్మాలు చేయడం లేదు, ఏ పూజలు చేయడం లేదు, ఎవ్వరికీ సహాయం చేయడం లేదు, ఈ గుడికి వెళ్లడం లేదు. వీళ్లు ఇలాగే చేస్తే వాళ్ల పుత్రుడు అల్పాయుష్షుతో చిన్న వయస్సులోనే మరణిస్తాడు. అప్పుకి ఆ బాలుడు మరణిస్తాడు. వీళ్లకు సంతానం కలిగితే వీళ్ల ప్రవర్తన మారుతుంది అనుకున్నాను. పుత్రుడు మరణిస్తాడు అనే విషయాన్ని నేను వారికి ఎలా చెప్పాలి? ఇప్పుడు నేను ఏం చేయాలి అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ఆ పక్షి మళ్లీ మహాశివుని దగ్గరకు వెళ్లి తన బాధను చెప్పాలనుకుంది. ఆ పిల్లవాడి ప్రాణాలను ఎలాగైనా కాపాడాలని ఉంది. ఆ పక్షి పిల్లల వయసు కూడా పెరిగిపోయింది. అప్పుడు ఆ పక్షి తన పిల్లలతో, చూడండి, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడ నుండి ఎగిరిపోయింది. ఆ పక్షి వేగంగా ఎగురుకుంటూ రెండు రోజులకు కైలాస పర్వతాన్ని చేరుకుంది. నేరుగా పార్వతీదేవి పాదాల వద్ద పడిపోయింది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకుని, ఓ పక్షి, ఇంకా నీ దుఃఖం దూరం కాలేదా? వారికి సంతానం కలిగింది కదా, అక్కడ సంతోషంగా ఉండకుండా ఇంత దూరం మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటుంది. అప్పుడు ఆ పక్షిదేవి, ఆ దంపతులకు సంతానమైతే లభించింది, కాని ఆ దంపతులను ధర్మ మార్గంలోకి నేను తీసుకురాలేకపోయాను, అది నా వల్ల కాలేదు. ఆ దంపతులు సంతానం కలగకముందు ఎలా ఉండేవారో ఇప్పుడు అలాగే ఉంటున్నారు. వాళ్లు దానధర్మాలు చేయడం లేదు, పూజలు చేయడం లేదు, గుడికి వెళ్లడం లేదు, వారిలో ఏ మార్పు రాలేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు, అయితే వాళ్ల పుత్రుడు అల్ప ఆయుషుతో చిన్న వయస్సులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి ఏడుస్తూ, మహాదేవ, అలా జరగకూడదు, వారి పుత్రుడు దీర్ఘాయుష్షుతో బ్రతకాలి అంటూ తన తలని రాయికి కొట్టుకోవడం మొదలుపెట్టింది. అది చూసిన పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకుని, నువ్వు శాంతించు, నేను మహాదేవునితో మాట్లాడుతాను అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి మహాశివునితో ఇలా అంటుంది, దేవా, ఆ పక్షి ఆవేదనను ఒక్కసారి చూడండి, దాని బాధ మీకు కనిపించడం లేదా? ఆ పక్షి తన కోసం కాదు, వేరే వారి కోసం ఇంతగా బాధపడుతుంది, ఒక్కసారి వారిని కనికరించండి అని అంటుంది. అప్పుడు మహాశివుడు ఆ పక్షితో, సరి అయితే మమ్మల్ని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి, దేవా, నేను వారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, కాని నా భాష వారికి అర్థం కావడం లేదు, నా ప్రయత్నాలన్నీ వృధా అయిపోతున్నాయి, అందుకని మీరే వచ్చి వారికి అర్థమయ్యేలా వారు ధర్మ మార్గంలో నడిచేలా చేయండి అని అంటుంది. అప్పుడు ఆ ఆదిదంపతులు, సరే అయితే మేమే వచ్చి వారికి జ్ఞానాన్ని కలిగిస్తాం అని అంటారు. ఇక ఆ పక్షి ఎంతో సంతోషంగా అక్కడ నుండి బయలుదేరి తన గూడుకు చేరుకుంది. ఒకరోజున ఆ శివపార్వతులు, చూడండి, మాకు బాగా ఆకలిగా ఉంది, మాకు మంచి భోజనం పెట్టండి. మీరు మాకు మంచి భోజనం పెట్టకపోతే మేము మిమ్మల్ని శపిస్తాం, ఆ తర్వాత మీరు చాలా బాధపడవలసి ఉంటుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వారికి చేతులు జోడించి మమ్మల్ని శపించవద్దు, వారికి మంచి రుచిగల భోజనం పెడుతుంది. ఆ వ్యాపారి కొడుకు కూడా తన చిన్న చేతులతో వారికి వడ్డిస్తున్నాడు. అది చూసి వాళ్లు చాలా ఆనందిస్తారు. ఎంతైనా మహాదేవుడు ఇచ్చిన ప్రసాదం కదా, అందుకే అంత అందంగా ధార్మికంగా ఉన్నాడు అని పార్వతీదేవి తన మనసులోనే మురిసిపోతుంది. ఇక వాళ్లు భోజనం చేసి లేచి వెళ్తున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు చేతులు జోడించి, మహాత్మా, మర్యాదలు బాగున్నాయా, మీకు తృప్తిని కలిగించాయా, ఏమైనా తప్పులు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అంటూ వేడుకున్నారు. అప్పుడు మహాశివుడు వారితో ఇలా అంటున్నాడు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, మీరు చాలా తప్పులు చేశారు, ఇప్పుడు కూడా ఇంకా తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే మీ పుత్రునికి పెద్ద ప్రమాదం కలుగుతుంది, అంతేకాదు మీ పుత్రుడు చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపార దంపతులు సాధువు వేషంలో ఉన్న ఆది దంపతుల పాదాలపై పడి, మహాత్మా, అలా జరగకూడదు, మాకు లేక లేక కలిగిన సంతానం, అతనికి ఏమైనా జరిగితే మేం జీవించి కూడా వ్యర్థమే, మీరే ఏదైనా మార్గాన్ని చూపించండి అంటూ వేడుకుంటున్నారు. అప్పుడు మహాశివుడు, దానికి ఒక్కటే మార్గముంది, ఈరోజు నుండి మీ ద్వారం ముందుకు వచ్చి ఎవరైనా భిక్ష అడిగితే వారిని ఉట్టి చేతులతో వెనకకు పంపకూడదు. ఇప్పటి నుండి మీరు దాన ధర్మాలు చేయండి, పేదవారి కోసం బావులు తవ్వించండి, పేదవారికి సహాయం చేయండి, పూజలు చేయండి, మహాశివరాత్రికి నిష్టగా ఉపవాస నుండి మహాశివునికి పూజలు చేయండి తాడు. అప్పుడు ఆ దంపతులు, మహాత్మాయిన్ నీ రోజులు అజ్ఞానంలో బ్రతికాము, కాని ఇప్పుడు అన్ని పుణ్యకార్యాలు చేస్తూ భక్తి మార్గంలోనే నడుస్తాము, దానధర్మాలు చేస్తాము అని అంటారు. అప్పుడు మహాశివుడు, చూడండి, ఈ రోజు మీ ఇంట్లో ఈ పిల్లవాడు ఉన్నాడు అంటే అది మీ అదృష్టం కాదు, మీ తలరాతలు సంతానమే లేదు, ఇదంతా ఒక పక్షి కష్టం, ఆ పక్షి వల్లే మీకు సంతానం లభించింది. ఆ పక్షి మీ ఇంటి దగ్గరే ఉంటూ ప్రతిరోజూ మీ బాధను చూస్తూ నేరుగా కైలాసానికి చేరుకొని ఆది దంపతులను వేడుకొని మీకోసం పుత్రుని అడిగింది. ఆ పక్షి యొక్క భక్తి ఫలితమే ఈరోజు మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు ఆ పక్షి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతారు. అదే సమయంలో ఆ పక్షి అక్కడకు చేరుకుంది. అప్పుడు ఆ దంపతులు పక్షికి కూడా చాలా ధన్యవాదాలు చెబుతారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వరులు తమ నిజరూపం ధరించారు. అది చూసి ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందించి మా జన్మ ధన్యమైంది అంటూ వారి పాదాలపై పడతారు. అదే రోజు మహాశివరాత్రి ఉండటంతో శివరాత్రికి మహాశివుడు తమ ఇంటికి రావడంతో గొప్పగా వ్రతం చేశాడు. ఉపవాసం ఉన్నారు. ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అప్పటినుండి ఆ దంపతులు మిక్కిలి ఆనందంగా దానధర్మాలు చేస్తూ మిగిలిన జీవితాన్ని చాలా సుఖంగా గడిపారు. చూశారు కదా చూశారు కదా పరమశివుని మహిమ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.